పరంగా కానీ బుక్స్ పరంగా కానీ దేనికి లోటు లేదు సార్. గుర్తింపు
ఇదివరకు అలా ఉండేదా? లోకేష్ గారి పుణ్యం. లోకేష్ గారు వచ్చాక ఇది ఎడ్యుకేషన్ యూనిఫారం కూడా క్వాలిటీ వస్తుంది.
శుభాభినందనలు. మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి నమస్సుమాంజలి. మనకు చదువు ఎంత ముఖ్యమో మనకు చదువు ఎంత ముఖ్యమో మనిషిని మంచిగా నిలబెట్టే మోరల్ వాల్యూస్ కూడా అంతే ముఖ్యం. మనం ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా మన దగ్గర మంచి ప్రేమ, గౌరవం, బాధ్యత లేకపోతే ఆ విజయానికి అర్థం ఉండదు.
చేసుకున్నాం. విద్యారంగంలో మార్పులు ఎలా వస్తున్నాయో తెలుసుకోవడం కోసం ఏ విధమైన నిర్ణయాలు చేస్తే మంచి విద్యను అందించగలమో, మంచి పౌరులు తయారు చేయగలమో నిర్ణయించడం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ప్రిన్సిపాల్ గారు నరసింహ గారు, కృపారావు గారు, శ్రీనివాసరావు గారు, తల్లిదండ్రుల పక్షాన నా అధ్యక్షుల వారికి అందరికీ నమస్కారాలు. ఎవరైనా అక్కడి నుంచి పేరెంట్స్ తండ్రి ఎవరైనా ఉన్నారా? ఎత ఉందంట. ఏం చేస్తావు నువ్వు? వేట, చేపల వేట. మీ అమ్మాయి ఇక్కడ చదువుతుందా?
చదువు సార్.
అమ్మా
ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతుంది సార్.
బస్ స్టాండ్ బ్యాచ్. ఏ ఊరు మీది?
ఇక్కడే సార్, ఈ కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర మా ఆఫీస్ సార్.
కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర.
అవును సార్.
చెప్పు, ఇదివరకు ఇప్పటికి మార్పు ఉందా?
ఉంది సార్, చాలా బాగా చెప్తున్నారు చదువు అది. మధ్యలో మాకు ఫోన్ కూడా చేసి అదే పాప అలా చదువుతుంది చదివించండి నైట్ టైం అన్నారు. ఇప్పుడు కూడా పిలిచారు. పాప పర్సంటేజ్ ఇలా వచ్చిందండి, ఇంకా కొంచెం బాగా చదివించండి అంటున్నారు. బాగా చూసుకుంటున్నారు సార్.
ర్యాంక్ రావాలి, మీరు కూడా శ్రద్ధ పట్టాలి.
అవును సార్, అవును సార్.
అమ్మాయి చదువుకుంటుంది ఎలా ఉంది, ఆరోగ్యం బాగుందా లేదా, పరీక్షలు ఇక్కడ చేస్తారు. ఆరోగ్యం బాగుందా లేదా, అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది, ఒత్తిడి గురి కాకుండా చూసుకోవాలి. ఏమా సంతోషమే కదా?
అవును, సంతోషం సార్.
భోజనం బాగానే ఉందా? ఇక్కడ చూసారా, అడిగారా?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి సార్. ప్రిన్సిపాల్ సార్ కూడా చెప్తుంటారండి మాకు.
లోటుపాట్లు ఏమైనా చెప్పిందా అమ్మాయి? ఇక్కడ పిల్లలు ఏమైనా దారిలో ఏడిపిస్తున్నారని చెప్పిందా?
ఏం లేదు సార్, అంతా బాగానే ఉంది. లేదు సార్, అంతా బాగుంది సార్, హ్యాపీగా.
అంత బాగానే ఉంది కదా? ఓకే అమ్మా, రామ్మా, thank you.
అంతా బాగుంది సార్. ఆ గత ప్రభుత్వం కంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్. చదువుకు బుక్స్, భోజనం అన్నీ మాకు చాలా ఆనందంగా ఉందండి.
అమ్మాయి ఎలా వస్తుంది ఇక్కడికి కాలేజీకి?
పాపకి ఫ్రీ బస్ మీద వస్తుంది సార్.
చెప్పు
ఫ్రీ బస్ మీద వస్తుంది సార్.
ఏమ్మా, నిజమేనా?
కాకపోతే కొంచెం ఆన్ చేయట్లేదు సార్. అంటే లేడీస్ పేరెంట్స్ వల్ల మార్నింగ్ కానీ.
జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజనం పెట్టారు. నిత్యాన్నదాత డొక్కా సీతమ్మ గారు మనకి కాటన్ బ్యారేజ్ కట్టక ముందు ఆనాడు వరదల్లో ఉన్న వాళ్ళని ఆదుకున్న మహా మనిషి డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజన పథకం కూడా పెట్టి మీకు సన్న బియ్యంతో మంచి భోజనం పెడుతున్నారు. చదువుకునే వాళ్ళకి అపార అవకాశాలు వస్తూ ఉన్నాయి. విద్యామిత్ర కిట్లు ఇస్తూ ఉన్నారు. గతంలో సైకిళ్ళు ఇస్తే వాటిని ఆపేశారు, మళ్ళీ సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమం రాబోతుంది. తల్లిదండ్రులు కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కూర్చొని చర్చించి స్థానిక సమస్యల పరిష్కారం కోసం, రిజల్ట్ను పెంచడం కోసం ప్రభుత్వ పాఠశాలల్లోనూ ప్రైవేట్ పాఠశాలలు చదువుకునే వారికి కూడా సమాన అవకాశాలు వచ్చేలాగా చేయడం కోసం నిర్ణయం జరుగుతూ ఉంది. నేనంటాను, మన కళాశాలల్లో మెరిట్లో ఉన్న అధ్యాపకులు లెక్చరర్స్ వస్తూ ఉన్నారు. ప్రైవేట్ కళాశాలలకి ఇక్కడ రాని ఉద్యోగాలు రాని వాళ్ళే అక్కడికి వెళ్తారు, మర్చిపోకండి. మనం రిజల్ట్ సాధించాలి. సానబడితే ఏదైనా సాధ్యం, పేదరికం అడ్డు లేదు. ఇవాళ చూశారు, ఇప్పుడే కేతావని లంక మత్స్య కార్మికుడు తన బిడ్డని కాలేజీకి పంపిస్తున్నాడు, వచ్చి తెలుసుకొని వెళ్తున్నాడు. పడవ దాటించి, గోదావరిలో పడవ దాటించి కాలేజీకి పంపిస్తున్నాడు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. అలాగే ఇప్పుడే చెప్పారు, బస్సులు ఎప్పుడైతే ఫ్రీ బస్ అయిందో అమ్మాయిల విహారయాత్రలు పెరిగిపోయినాయి, గుళ్ళకి గోపురాలకి పెరిగిపోయారు. మగవాళ్ళు గోల పెట్టేస్తున్నారు, మా ఖాళీ లేదు నుంచో పెడుతున్నారు. ఆ నేను అంటున్నాను, కాస్త పిల్లలకి సీట్లు ఉన్నాయా? మగపిల్లలకి అక్కర్లా నుంచుంటారు, ఆడపిల్లలకి సీట్లు ఇవ్వమని చెబుతా ఉన్నాం. బస్సుల్లో వచ్చే వాళ్ళకి ఆడపిల్లలకి సీట్లు ఇచ్చేయండి, పెద్దవాళ్ళకి కాస్త సర్దుకోండి అన్నమని చెబుతున్నాం. తప్పకుండా ఎక్కడైతే రద్దీ ఉందో, ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రీ బస్ అయిందో డిమాండ్ పెరిగింది, కొత్త రూట్లు బస్సులు వస్తున్నాయి. ఒక పదకొండు వందల ఎలక్ట్రిక్ బస్సులు కొంటా ఉంది. బస్సులు పెరగడంతో ట్రిప్పులు పెంచుతాం. ఎప్పుడైతే పిల్లలు కాలేజీకి వెళ్ళి ఇంటికి వెళ్ళే సమయంలో ట్రిప్పులు పెరిగేలాగా చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని సవినయంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఏదైతే విద్యారంగంలో మార్పులు వస్తూ ఉన్నాయి, అందరం IT అనొద్దమ్మా, అనేక అపార అవకాశాలు ఉన్నాయి. మన రాష్ట్రం నుంచి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ వెళ్ళేవాడు తక్కువ. తమిళనాడు లాంటి రాష్ట్రంలో, ఒడిశా రాష్ట్రంలో పోల్చుకుంటే మనం వెళ్ళేది తక్కువ. వివిధ రంగాల్లో అవకాశాలు ఉన్నాయి, అపార అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లోనే ఇరవై లక్షల కోట్ల పెట్టుబడితో ఇరవై లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. వివిధ రంగాలు ఉన్నాయి. దాంట్లో అందరూ కూడా IT చేసాం IT చేసాం ఖాళీ అయిపోతారు. ఐఏ వచ్చింది, ఇంటెలిజెన్స్ సిస్టమ్ వచ్చేటప్పటికి మార్పు వస్తుంది, ఉద్యోగాల కల్పన తగ్గిపోతుంది. అవునా, ఏ డిమాండ్ ఉందో ఆ కోర్సులు నేర్చుకోవాలి. రాబోయే ఐదు పది సంవత్సరాల్లో ఎక్కడ ఉపాధి దొరుకుతుందో, ఎక్కడ స్వయం ఉపాధి చేసుకోగలమో ఆ కోర్సులకు వెళ్ళడం అవసరం. అది నిర్దేశించుకోవాల్సిన వాళ్ళు మీరు, దాన్ని తరబీదు ఇవ్వాల్సిన వాళ్ళు అధ్యాపకులు. వ్యక్తిగత నేనంటాను, ఏ క్లాస్కి ఆ క్లాసు స్టడీ చేయండి. ఉపాధ్యాయులు ఉన్నారు, వ్యక్తిగతంగా కాస్త టైం స్పేర్ చేసి రోజుకు ఒక పది మందిని అడాప్ట్ చేసుకొని కూర్చోబెట్టి వాళ్ళ టేస్ట్ ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో మాట్లాడండి. ఒకటి ధైర్యంగా ఉండాలి, భయం వద్దు. తప్పుతామా, మార్కులు తక్కువ వస్తున్న భయం వద్దు ఎక్కడ కూడా. ఆత్మన్యూనత అక్కర్లా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యంగా ముందుకెళ్ళాలి. నేను ఒక సామాన్య విద్యార్థిని, మర్చిపోకండి. ఇవాళ ఒక స్థాయికి రావడానికి కారణం ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నా రైటింగ్ బాగుండదు, కొంగలు గెలిగినట్టు ఉంటుంది నా రాత, అయినా కూడా దేన్నైనా సరే సాధించవచ్చు అనే ఆలోచన ముందుకెళ్ళాం ఇవాళ. ఎందుకంటే మీరు కూడా సాధించలేదు లేదు, భయం అక్కర్లా, పరీక్షలో ఏమవుతుందో ఏమైందని అసలు టెన్షన్ అక్కర్లా, హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోండి. అన్ని రంగాల్లో ప్రావీణ్యం రావాలి. ఆటల్లో, పాటల్లో, సంగీతంలో, ప్రతి దాంట్లో కూడా ప్రవేశం ఉండాలి. మంచి రచయితలుగా మీరు మారాలి, మంచి టెక్నీషియన్గా మారాలి. మన ఇల్లు ఎలా చక్కబెట్టుకోవాలో మనం నిర్దేశించుకోవాలి. కనుకనే తల్లిదండ్రులు కూడా బిడ్డల చదువు ఎలా ఉందో ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. కళాశాలలకి, పాఠశాలకి వెళ్ళాలి, అక్కడ ఎలా ఉందో చదువుకోవాలి, తెలుసుకోవాలి. ఏదైనా తేడా వస్తే వాళ్ళని మార్చుకోవడానికి అవసరం. ఎందుకంటే మారుతున్న కాలంలో అభిరుచులు మారుతూ ఉన్నాయి, అవకాశాలు అపారంగా దానికి దూరంగా ఉంచాల్సిన బాధ్యత మందే. చెడు అలవాట్లకు దూరంగా ఉంచాల్సిన అవసరం, పిల్లలు సక్రమైన మార్గంలో నడిచేలాగా చూసుకోవడం ఒక బాధ్యత.
సార్ అందరికీ నమస్కారం సార్. ప్రభుత్వం వారి ఆదేశానుసారం ఈరోజు మేము మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టడం జరిగింది సార్. దీనికి స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ ఫంక్షన్ అందరినీ జరగడం జరిగింది సార్. పేరెంట్స్ పిల్లలు అందరితోటి కూడా విద్యార్థుల యొక్క ప్రగతిని కళాశాల అధ్యాపకులందరూ కూడా తరగతుల వారీగా వివరించడం జరిగిందండి. మన కళాశాలలో మరి పదిహేను వందల మంది విద్యార్థులు చదువుతున్నారండి, జనరల్ వొకేషనల్ అన్నీ కలిపి. మరి రా మన జిల్లాలోనే అత్యధిక స్ట్రెంత్ కలిగినటువంటి కళాశాల మన ప్రభుత్వ జూనియర్ కళాశాల రాజమహేంద్రవరం సార్. దీనికి చాలా ఉన్నతమైనటువంటి మరి ప్రసిద్ధిగాంచినటువంటి పేరు ఉంది సార్. ఈ కళాశాల నుంచి మరి మన పిల్లలు మరి ఎం ఎంబీబీఎస్లోను ఇంజనీరింగ్లోను కూడా సీట్లు సాధించి, గవర్నమెంట్ సీట్లు సాధించి, కన్వీనర్ కోటాలో సీట్లు సాధించి మరి చదువుతున్నారు సార్. పూర్వ పేద విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే మరి కళాశాల తరపున మా అధ్యాపక బృందం మరి బయట మానవతా మిగిలినటువంటి ట్రస్టులు లోక కళ్యాణ్ త్రీ వారి ట్రస్టుల ఆధారంగా వారికి కూడా సహాయ సహకారాలు కల్పించి బాగా విద్యార్థుల అభివృద్ధికి మేము అందరం కూడా కృషి చేస్తున్నాం సార్. మరి గౌరవ శాసనసభ్యులు కూడా కళాశాలకు బిల్డింగుల గురించని ఒక ఆరు నుంచి ఎనిమిది రూములు కూడా కట్టడానికి గౌరవ మానవ వనరుల శాఖ మాత్యులైనటువంటి శ్రీ లోకేష్ గారితో మాట్లాడడం జరిగింది సార్. వారు కూడా మరి ఈ కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి అది మరొక్కసారి గుర్తు చేశారు సార్. తప్పనిసరిగా వాటిని ఏదో విధంగా మనకు చూసి ఆ కళాశాలకి రూములు తప్పనిసరిగా కట్టిస్తామని వారు చెప్పారు సార్. కాబట్టి మా కళాశాల అధ్యాపక బృందం, non teaching staff, teaching staff మేము అందరం కలిసి మరి ఉద్యా మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తుగా మారాలని మేము అందరం మరి కృషి చేస్తున్నాం సార్. ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా మా అందరికీ సహకరిస్తున్నారు. మరి ఈ ఈ రోజు ఈ మీటింగ్ ద్వారా మరి విద్యార్థుల తల్లిదండ్రులకి ప్రగతిని అంతా వివరించి మరి వారికి మధ్యాహ్నం భోజనం కూడా సదుపాయం ఏర్పాటు చేసి వారిని భోజనాలు చేయవలసింది చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కోరడం జరిగింది సార్. మరి ఈ కళాశాల తరపున మేము అందరం కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలనే మా మా వంతు కృషి తప్పనిసరిగా చేస్తున్నాం సార్. ఇలాగే ఇలాగే కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం విద్యార్థుల బా సేవకే మేము అంకితమై ఉన్నామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ నమస్తే సార్. అందరికీ thank you sir.